జగిత్యాల జిల్లా చిల్వకోడూరు గ్రామ ప్రజలు పోస్ట్ మ్యాన్ చేతిలో మోసపోయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాదాపు 45 మందికి చెందిన 11,62,000 రూపాయలతో పోస్ట్ మ్యాన్ పోచయ్య పరారయ్యాడు. కొన్నేళ్లుగా పోస్ట్ మ్యాన్ గా పనిచేస్తున్న పోచయ్య స్థానికులకు పొదుపుపై అవగాహన కల్పించేవాడు. సుకన్య సమృద్ధి యోజన పథకం కింద సొమ్ము పొదుపు చేసుకుంటే భవిష్యత్తులో తమ పిల్లలకు ఉపయోగకరంగా ఉంటుందని వారిని నమ్మించాడు. పలు గ్రామాల ప్రజలు భవిష్యత్ అవసరాల కోసం డబ్బు పోస్ట్ మ్యాన్ పోచయ్య వద్ద జమ చేశారు. ఈ క్రమంలో అధికారులు అతన్ని సస్పెండ్ చేయగా ఈ విషయం బయటకు తెలియకుండా పాస్ పుస్తకాలన్నీ అతని దగ్గర పెట్టుకున్నాడు. స్థానికులకు ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఆరా తీయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తమ పిల్లల భవిష్యత్తు దృష్ట్యా డబ్బులు జమ చేస్తే మోసపోయామని బాధితులు వాపోతున్నారు.
ఆయన డబ్బులు ఇస్తుండని మేము నమ్మకం కొద్దే ఉన్నాం. ఇప్పుడు మాకు ఆధారం ఏమీ లేదు. భూమి అమ్ముకొని డబ్బులు పెట్టుకున్నాం. పిల్లలు లేరని ఆడుంటే మేము నెల కింద తెచ్చుకొని తింటామని ఆశపడ్డాం. మేము చేసింది అంతే, మాకు ఆధారం ఏమీ లేదు.
పోస్ట్మెన్కు మేము డబ్బులు కట్టుకున్నాం, ఫిక్స్ డిపాజిట్ చేసినాం. సస్పెండ్ అయిందని తెలిసింది. తెలిసిన తర్వాత మరి నాకు ఇచ్చింది కదా అకౌంట్లో ఉన్నాయా డబ్బులు లేవా అని బుక్స్ పట్టుకొని గొల్లపల్లి వెళ్ళిన. అక్కడ మేడం నీకు డిపాజిట్ చేసినట్లేదు, ఓపెన్ లేదు, డబ్బులు వేయలేదని చెప్పారు. ఒకటి 50,000 చేసినా, ఒకటి 10,000 చేసినా, ఇంకోటి 10,000, మొత్తం 70,000 డిపాజిట్ చేసిన. 70,000 ఒక రూపాయి కూడా లేదని చెప్పారు.
నేను మా పాప పేరు మీద గత 2022 నుంచి సుకన్య సమృద్ధి యోజన అని మా ఊర్లో ఉన్న పోస్ట్ ఆఫీస్లో ఖాతా తెరవడం జరిగింది. అయితే అతను ఒక 5 నెలలు సక్రమంగానే జమ చేసిండు అకౌంట్లో. తర్వాత నేను ఆన్లైన్ పేమెంట్ చేసిన, అంటే నాకు రావడం వీలు కాకపోతే అతనే పర్లేదు పంపియండి ఆన్లైన్లో మేము చేస్తామని చెప్తే ఆ మాట నమ్మి నేను ఫోన్పే గూగుల్ పే ద్వారా పంపించిన. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే లేదు మీ అకౌంట్లో ఏం జమ కాలేదు, పాపది ఆగిపోయింది అని చెప్పిండ్రు. ప్రత్యేక కమిటీ వేసి అతని మీద చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు అందేలాగా చర్యలు తీసుకోవాలి.